responsible decisions i'm not here to ask you for votes but i'm here to ask you to inspire everyone around you there are so many educated people right who don't want to go vote they don't want to go in the hot sun especially this election it's it's a people around you to vote because i think this election now is the time uh, it will heavily impact our future our thank you so much sir <laughs> <laughs> aways早 Marche amā rāala te sort allīkantn Harrison Depois naśna, sayhaka- prescribe, challenge, invers, <laughs> capacity, day za asaaka- Microre goal card, chուra. అయినప్పుడు కంపెనీ ని మంగళగిరికి తీసుకురావడం జరిగింది ఏదైతే ఒక చాలా ఈ రోజు ఒకరించుకోలేదు కన్నా ఎక్కువ ఎంప్లాయీస్ ఉన్నారు అందులో ప్రత్యేకత ఏంటంటే నాలుగు వందల కన్నా ఎక్కువ ఎంప్లాయీస్ మెజారిటీ ఎంప్లాయీస్ ఇక్కడ మైదరే నాకు చాలా గర్వంగా ఉంది కంపెనీ ఎంత బాగా చేస్తుందంటే వారు రాబోయే కొన్ని సంవత్సరాలు మంగళగిరిలోనే థౌసండ్ క్లాస్ ఎంప్లాయీస్ స్కేల్ అవుతారు ఇలాగా ఎన్నో ఐటీ కంపెనీస్ ని తీసుకురావడం జరిగింది మంగళగిరికి అదే కాకుండా లోకేష్ గారు ఇక్కడ మంగళగిరిలో ఐటీ పార్టీ పార్టీ శాంక్షన్ చేయించి వేరే కంపెనీస్లో స్టాక్ తీసుకురావడం జరిగింది ఎవరైతే ప్రాసెస్ లో ఉన్నారో వారు రాలేదు దాని తర్వాత డెవలప్మెంట్ అవ్వలేదు కానీ మన మంగళగిరిలో మనం